ఇంతసేపు శ్రమపడి కూర్చున్నందుకు మీకు హితవాక్యములు ఏవో నేను చెప్పాలి. మనసులో ఉండేటటువంటి ఒక తీవ్రమైనగానే ఉంది ఈ మధ్యకాలంలో ప్రపంచాన్ని గురించిన భావం చాలా అక్యుములేట్ అయ్యింది. ఘనీభావం పొంది పేరుకుని పేరుకుని గత కొన్ని శతాబ్దాల పాపకర్మ వర్తమాన మానవ సమాజానికి పొంచి ఉన్నటువంటి ఆపద వలె కనపడుతుందని చెప్పడానికి హేతువులు ఉన్నాయి. అందుకని క్షేమానికి ఉపాయం ఏమిటి? ఇంతే ఇంతే, నిరంతరం యథాశక్తిగా స్మరణ చేస్తూ ఉండాలి. కామక్రోధాల వల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఉన్న అల్పమైన ఆయుర్దాయంలోనే దోషం, విషపు గాలి పీల్చుకుంటున్నాం. కామక్రోధాలు అంటే ఏమిటి? కామక్రోధాలు అంటే విషవాయువుని పీల్చుకోవడం లాంటిది. అవి ఎవరికో అపకారం చేస్తాను, మనకే అపకారం. అలాగే మమత, పిల్లల మీద ప్రేమ ఉండాలి. మమకారం ఎందుకు? మమకారం లేని ప్రేమ వీల్లేదా? అదే మంచిది. పిల్లల్ని వీళ్ళందరూ నాకు బంధన హేతువులు, నా జ్ఞానోదయం అయింది, వీళ్ళని వదిలేస్తాను అలా అనుకోక్కర్లే. వాళ్ళని ప్రేమించవచ్చు. అంత జ్ఞానం వస్తే వాళ్ళు పక్కన ఉన్నా కూడా వాళ్ళేం బాధించరు. అంత వైరాగ్యం వస్తేను. వాత్సల్యంతో చూడాలి. వాత్సల్యం అంటే వత్సని శిశువుని కొడుకుని చూస్తాడు ఎలా చూస్తామో దాని పేరు వాత్సల్యం అని పేరు. అలా చూడాలి. ఇరుగు పొరుగు అందరి యందు అటువంటి ప్రేమ మనసులో ఉండాలి. కాబట్టి ఇంకొకరి దుఃఖం పంచుకుంటే సగం అయిపోతుంది వాడి దుఃఖం. ఇంకొకటి ఆనందం పంచుకుంటే అది రెట్టింపు అవుతుంది. ఒకడేదో బాగా పెద్ద పరీక్ష పాసాడు, అందరూ వెళ్ళి చాలా సంతోషం అంటే వాడు ఆనందం, ఎవరూ పలకరించకపోతే వాడు ఆనందం అంతే ఉంటుంది. 10 మంది చెప్పేటికి 100 రెట్లు పెరుగుతుంది, అది ఆనందం. సో అలాగే దుఃఖం సగం అవుతుంది. ఇందులో సానుభూతి ఉంది, ఇందులో రుణగ్రస్తులైన రుణం తీరుతుంది. ఇప్పుడు మనం జీవించవలసిన విషయములు ఇలా ఉన్నాయని చెప్పడం కోసమని ఈశ్వరుణ్ణి స్మరించి ఈ మాటల్లో ఉన్న సత్యం ఏదుందో అది శివప్రీతికరమై మీ అంతఃకరణలో వెళ్ళాలని నాలాగా 82 సంవత్సరాలతో చేసుకునే పండగ అవసరం లేదు ఎవరికి, నాకే చాలా అనవసరం అది. 82 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఆయుష్ హోమాలు చేసుకోవడం తెలివైన పని అవుతుందా? అంత తెలివి తక్కువ పని ఇంకొకటి లేదు. ఇది సంపూర్ణ జీవితం కావాలని కోరాలి. అంటే రేపొద్దున పోయినప్పటికీ ఏ బాకీ లేకుండా పోయేటట్టు, అది సంపూర్ణత్వం అంటే అది. అట్లాంటి ఆయువునే కోరండి. రోగగ్రస్తులై కష్టపడి పడుతున్నటువంటి బంధువుని చూచినప్పుడు ఈశ్వరుని తలుచుకుని, ఈ జీవుడుకు రుణం అయిపోయిందేమో, ఈ పాపం ఇంతటితో అయిపోవునుగాక, ఇంకా పాక మిగిలిన పాపం ఏం ఉండకూడదు, చాలా దుఃఖపడుతున్నాడు, అతడి దుఃఖం చూసి మేము కూడా దుఃఖపడుతున్నాం, ఇంతటితో ఈ పాపం పరిహారం అయిపోవునుగాక. ఓ మహాదేవ శివ సదాశివ సాంబశివ, ఇంతటితో మా శక్తి ఇంతే, ఇంతకన్నా భరించలేము, ఎటువంటి పాపమైనా చేసి ఉండొచ్చు, మేము అనుభవించే శక్తి ఇంతే మాకు, కాబట్టి మేము సంపూర్ణంగా అనుభవించాం, మాకు ఇందులోంచి విముక్తినిచ్చి శాంతిని అని అడగాలి.